ఈరోజు డిజిటల్ ప్రపంచంలో ఒక క్లిక్తో ప్రతీదీ మీ ఇంటి ముంగిటికి చేరుకుంటుంది. కానీ ఒక తప్పు డెలివరీ మీ జీవితాన్ని మార్చివేస్తుందని ఎప్పుడైనా ఆలోచించారా? 500 రూపాయల ఆర్డర్కు బదులు 1,00,000 రూపాయల విలువైన రత్నాలు మీ ఇంటికి వస్తే ఏమవుతుంది? ఇది వినయ్ అనే యువకుడి కథ. ఒక ఆన్లైన్ షాపింగ్ కంపెనీ యొక్క లోపం అతని జీవితంలో ఒక తుఫానును సృష్టించింది. ఒకవైపు అన్ని సమస్యలను పరిష్కరించే అవకాశం, మరోవైపు మనస్సాక్షి మరియు నీతి యొక్క కఠిన పరీక్ష. వినయ్ ఆ రత్నాలను తిరిగి ఇవ్వాలని నిర్ణయించినప్పుడు కంపెనీ యజమాని అతనితో చేసినది అతను ఎప్పుడూ కలలో కూడా ఊహించనిది. ఆ చిన్న పెట్టెలో దాగి ఉన్న మెరిసే అదృష్టం వినయ్ జీవితాన్ని ఎలా మార్చివేసిందో చూద్దాం. 24 ఏళ్ల వినయ్ కర్ణాటకలోని మైసూర్లో ఒక సందడిగా ఉండే వీధిలో పాత అద్దె ఇంటిలో తన తల్లి లక్ష్మి మరియు సోదరి సింధుతో కలిసి జీవిస్తున్నాడు. ఆ ఇంటి గోడలు తడితో పాడైపోయాయి. వర్షాకాలంలో ఇంటి పైకప్పు కారుతూ ఉండేది. వినయ్ తండ్రి చాలా సంవత్సరాల క్రితం మరణించాడు. ఆ తరువాత కుటుంబ బాధ్యత మొత్తం అతని భుజాలపై పడింది. ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో క్లర్క్గా పనిచేస్తూ నెలకు 15,000 రూపాయల జీతం సంపాదించేవాడు. ఈ రోజుల్లో ఈ చిన్న మొత్తంతో ఇంటిని నడపడం ఒక కొండ ఎక్కడంతో సమానం. 7,000 రూపాయల అద్దె, తల్లి డయాబెటీస్ మరియు రక్తపోటు కోసం మందులు, సింధు కాలేజీ ఫీజు, ఇంటి ఇతర ఖర్చులు. నెలాఖరుకు వినయ్ జేబు ఖాళీ అయిపోయేది. కొన్నిసార్లు బస్సుకు బదులు నడిచి ఆఫీసుకు వెళ్లేవాడు, కొంచెం డబ్బైనా ఆదా చేయడానికి. వినయ్ యొక్క కలలు పెద్దవి కావు. తల్లికి మందుల కోసం కష్టపడాల్సిన అవసరం రాకూడదు. చదువులో తెలివైన సింధు ఒక గొప్ప శిల్పిగా మారాలనే ఆమె కోరిక అడ్డంకులు లేకుండా సాగాలి. ఇవే అతని కోరికలు. రాత్రుల్లో పైకప్పును చూస్తూ వచ్చే నెల అద్దె గురించి చింతించని ఒకరోజు వస్తుందా అని ఆలోచించేవాడు. వచ్చే వారం సింధు 19వ పుట్టినరోజు. ఆమెకు వాచ్లు చాలా ఇష్టం. కాని ఆమె ఎప్పుడూ అతనితో ఏదీ అడగలేదు. గత 3-4 నెలలుగా ఆహారం మరియు ప్రయాణ ఖర్చుల నుండి కొంచెం రూపాయలు ఆదా చేసి వినయ్ 500 రూపాయలు సమకూర్చాడు. ఈ మొత్తం అతనికి పెద్దది. ఆన్లైన్లో గంటల తరబడి వెతికి గ్లోబల్ ట్రెజర్ అనే వెబ్సైట్లో 500 రూపాయలకు ఒక అందమైన వాచ్ కనుగొన్నాడు. వణికే చేతులతో అతను మొదటిసారి ఆన్లైన్ ఆర్డర్ చేశాడు. సింధుకు వచ్చే చిరునవ్వును ఊహించినప్పుడు అతని హృదయం నిండిపోయింది. ఆర్డర్ను ట్రాక్ చేయడానికి అతను రోజూ చూసేవాడు. ప్యాక్ చేయబడింది, షిప్ చేయబడింది, డెలివరీకి బయలుదేరింది. ఈ పదాలు ఒక చిన్న పిల్లవాడి ఉత్సాహాన్ని అతనిలో నింపాయి. 3 రోజుల వేచి ఉండటం తరువాత డెలివరీ బాయ్ ఆ చిన్న పెట్టెతో వినయ్ ఇంటికి చేరుకున్నాడు.
డబ్బు చెల్లించి పెట్టెను స్వీకరించి అతను దానిని చాలా జాగ్రత్తగా పాత చెక్క అల్మారాలో బట్టల మధ్య దాచాడు. పుట్టినరోజు రోజున మాత్రమే దానిని సింధుకు ఇవ్వాలని అతని ప్లాన్. పుట్టినరోజు రోజు ఇంట్లో చిన్నదైనా సంతోషకరమైన వాతావరణం నెలకొంది. తల్లి శరీరం సహకరించకపోయినా సింధుకు ఇష్టమైన కడుమని హల్వా తయారు చేసింది. సాయంత్రం సింధు కాలేజీ నుండి తిరిగి వచ్చినప్పుడు వినయ్ ఆ పెట్టెతో ఆమె ముందు నిలబడ్డాడు. సింధు, కళ్ళు మూసుకో, నీకో సర్ప్రైజ్ ఉంది. సంతోషం మరియు ఆసక్తితో సింధు కళ్ళు మూసుకుంది. వినయ్ ఆ పెట్టెను ఆమె చేతిలో పెట్టాడు. ఇప్పుడు తెరవు. పెట్టె తెరిచినప్పుడు ఇద్దరి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. అందులో వాచ్ లేదు. బదులుగా నీలం వెల్వెట్ బట్టలో ఒక అందమైన ఆభరణాల పెట్టె. అన్నయ్యా, ఇదేమిటి? వాచ్ కాదు కదా? సింధు ఆశ్చర్యంతో అడిగింది. వినయ్ కూడా ఆశ్చర్యపోయాడు. బహుశా కంపెనీ తప్పుగా ఏదో పంపించి ఉంటుంది. కాని ఇది వాచ్ కంటే విలువైనదిగా కనిపిస్తోంది. అతను ఆ పెట్టెను జాగ్రత్తగా తెరిచాడు. లోపల రత్నాల మెరుపు ఆ మసకబారిన గదిని ప్రకాశవంతం చేసింది. ఒక అందమైన పెండెంట్ సెట్, నీటిగా ఉన్న ఒక గొలుసు మరియు చిన్న చెవిరింగులు. అంతేకాక ఒక గ్యారంటీ కార్డు మరియు బిల్ కూడా. అందులో రాసిన ధర 1,00,000 రూపాయలు. ఆ మొత్తం విన్నప్పుడు వినయ్కు భూమి కదిలినట్లు అనిపించింది. సింధు మరియు తల్లి ఒకరినొకరు షాక్తో చూశారు. ఇది మన ఇంటికి ఎలా వచ్చింది? తల్లి భయంతో అడిగింది. వినయ్కు వెంటనే అర్థమైంది, కంపెనీ యొక్క పెద్ద లోపం. 1,00,000 రూపాయల ఆర్డర్ అతని 500 రూపాయల చిరునామాకు తప్పుగా చేరింది. ఒక క్షణం గదిలో నిశ్శబ్దం నెలకొంది. ముగ్గురూ ఆ మెరిసే పెండెంట్ను అది ఒక గ్రహాంతర వస్తువు అన్నట్లు చూశారు. అకస్మాత్తుగా వినయ్ మనసులో ఆలోచనల తుఫాను లేచింది. 1,00,000 రూపాయలు. ఇది దేవుని సూచన, మన పేదరికాన్ని అంతంచేసే అవకాశమా? ఈ డబ్బుతో తల్లిని మంచి ఆసుపత్రిలో చికిత్స చేయించవచ్చు. సింధును మంచి కాలేజీలో చేర్పించవచ్చు. ఈ తడి అద్దె ఇంటిని వదిలి ఒక చిన్న ఫ్లాట్ కొనవచ్చు. ఎవరికి తెలుసు, కంపెనీ అనుకుంటుంది పార్సల్ దారిలో పోయిందని. ఇది అదృష్టం స్వయంగా మన తలుపు వద్దకు వచ్చింది. లోభం అనే విషసర్పం అతని మనస్సాక్షిని కాటువేయడం మొదలుపెట్టింది. కాని తల్లి ఒక తల్లి హృదయంతో వినయ్ మనసులోని భావాలను చదివింది. కొడుకు, ఆమె అతని చేయి పట్టుకుని చెప్పింది, నీ మనసులో ఏమి జరుగుతుందో నాకు అర్థమవుతుంది. కాని ఒక విషయం ఎప్పుడూ గుర్తుంచుకో. నీ తండ్రి ఎప్పుడూ చెప్పేవాడు, మనకు హక్కులేనిది మనకు సంతోషాన్ని లేదా శాంతిని ఇవ్వదు. ఇది మరొకరి అమానతం. కొడుకు, అమానతంలో మోసం చేయడం అతిపెద్ద పాపం. మనం పేదవాళ్లం కావచ్చు, కాని అబద్ధాలు చెప్పేవాళ్లం కాదు.
తల్లి మాటలు వినయ్ మనసులోని తుఫానును శాంతపరిచాయి. తన ఆలోచనల తప్పు అతనికి అర్థమైంది. కళ్ళు నీటితో నిండాయి. లేదు అమ్మా, నేను ఏదీ తప్పుగా ఆలోచించలేదు. ఇంత పెద్ద లోపం ఎలా జరిగిందో నేను షాకయ్యాను. రేపే నేను దీనిని కంపెనీకి తిరిగి ఇస్తాను. కాని ఆ రాత్రి వినయ్కు నిద్రపట్టలేదు. అల్మారాలో దాచిన ఆ పెట్టె లక్షల రత్నాలు అతని ముందు మెరుస్తున్నట్లు అనిపించింది. ఒకవైపు పేదరికం మరియు అవసరాల కొండ, మరోవైపు తల్లి సలహా మరియు నీతి అనే బలమైన కవచం. ఈ యుద్ధం సులభం కాదు. మరుసటి రోజు ఉదయం వినయ్ మనసులో ఎలాంటి సందేహం లేకుండా ఉంది. అతను గట్టి నిర్ణయం తీసుకున్నాడు. తల్లి మరియు సోదరి ముందు తలవంచను, తన నీతిని అమ్మను. గ్లోబల్ ట్రెజర్ కంపెనీ యొక్క బెంగళూరులోని హెడ్డాఫీస్ చిరునామాను అతను కనుగొన్నాడు. అత్యంత శుభ్రమైన షర్ట్ ధరించి ఆ విలువైన పెట్టెను ఒక గుడ్డ సంచిలో పెట్టి ఆఫీసుకు బయలుదేరాడు. ఆఫీసు యొక్క గాంభీర్యం, గాజు తలుపులు, యూనిఫాం ధరించిన గార్డులు, సూట్ ధరించిన వ్యక్తులు అతన్ని అసౌకర్యంగా భావించేలా చేశాయి. గేట్ వద్ద గార్డు అతన్ని అడ్డుకున్నాడు. నీవు ఎవరిని కలవాలనుకుంటున్నావు? వినయ్ వణుకుతున్న స్వరంతో చెప్పాడు. కంపెనీ యజమాని శ్రీ గోపాల్రావును కలవాలి. గార్డు బిగ్గరగా నవ్వాడు. యజమానా? జోక్ చెబుతున్నావా? వాళ్ళెవరో నీకు తెలుసా? వెళ్ళు, ఇక్కడ గందరగోళం చేయకు. వినయ్ ఎంత ప్రయత్నించినా గార్డు అతన్ని తిరిగి పంపించాడు. నిరాశతో ఆఫీసు బయట ఫుట్పాత్పై కూర్చున్నాడు. కస్టమర్ కేర్కు ఫోన్ చేసినా మీ ఫిర్యాదు నమోదు చేయబడింది అని చెప్పి ఫోన్ పెట్టేశారు. రోజంతా వినయ్ ఆకలితో అక్కడ కూర్చున్నాడు. సాయంత్రం ఆఫీసు మూసే సమయంలో ఒక నలుపు బెంజ్ కారు VIP gate నుండి బయటకు వస్తున్నది అతను చూశాడు. ఇందులో ఎవరో పెద్దమనిషి ఉంటారు అని ఆలోచించాడు. ధైర్యం సంపాదించి అతను కారు ముందు దూకాడు. డ్రైవర్ బ్రేక్ వేశాడు. కిటికీ తగ్గించి ఒక వృద్ధుడు, గంభీరమైన వ్యక్తి కోపంతో అడిగాడు. నీకు చావాలని ఉందా? కారు ముందు దూకి వినయ్ వణుకుతున్న చేతులతో ఆభరణాల పెట్టెను చూపించాడు. సర్, నేను చావాలనుకోవడం లేదు. మీ కంపెనీ యొక్క ఒక అమానతాన్ని తిరిగి ఇవ్వడానికి వచ్చాను. ఇది తప్పుగా నా చిరునామాకు వచ్చింది. ఆ వ్యక్తి గోపాల్ రావే. మొదట సందేహంతో చూసిన అతను పెట్టె తెరిచినప్పుడు ఆశ్చర్యపోయాడు. ఇది మా సిస్టమ్ నుండి కనిపించకుండా పోయిన డైమండ్ సెట్. మేము డెలివరీ విభాగంపై దొంగ అని ఆరోపించి విచారణ ప్రారంభించబోతున్నాము. అతను వినయ్ను కారులో ఎక్కించి తిరిగి ఆఫీసుకు తీసుకెళ్లాడు. మేనేజర్ను పిలిచి రికార్డులు తనిఖీ చేసినప్పుడు ప్యాకింగ్ విభాగంలో ఒక కొత్త ఉద్యోగి యొక్క లోపం వల్ల రెండు పెట్టెలు మారిపోయాయని స్పష్టమైంది.
గోపాల్రావు వినయ్ను గౌరవంతో చూశాడు. నీ పేరు ఏమిటి, కొడుకూ? వినయ్, సర్. ధనం మరియు మోసాన్ని చాలా చూసిన గోపాల్రావుకు ఈ రోజుల్లో ఇంత నీతిమంతుడైన వ్యక్తి ఉన్నాడని నమ్మశక్యం కాలేదు. అతను చెక్బుక్ తీసుకొని చెప్పాడు, నీ నీతికి ధర నిర్ణయించలేం. కాని ఈ నీతికి 5 లక్షల రూపాయల బహుమతిని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. వినయ్ చేతులు జోడించి చెప్పాడు, వద్దు సర్, దయచేసి నన్ను డబ్బుతో సిగ్గుపడకండి. నాకు డబ్బు కావాల్సి ఉంటే ఈ 1 లక్ష రూపాయల వస్తువుతో నేను ఇక్కడకు వచ్చేవాడిని కాదు. ఈ అమానతం సరైన చేతుల్లోకి చేరింది, అది నాకు చాలు. నేను నా బాధ్యత నిర్వర్తించాను. ఒక సాధారణ క్లర్క్ యొక్క ఈ ఆత్మాభిమానం నిండిన మాటలు గోపాల్రావును నిశ్శబ్దం చేశాయి. అతను చెక్బుక్ను మడతపెట్టాడు. వినయ్ కుటుంబం, ఉద్యోగం, ఇబ్బందుల గురించి వివరంగా అడిగాడు. అతని కథ మొత్తం విన్న తర్వాత అతని హృదయం నిండిపోయింది. అతను కొంతసేపు కళ్ళు మూసుకొని ఆలోచించాడు. ఆపై నవ్వాడు. వినయ్, నీవు చెప్పావు నీవు ఒక క్లర్క్వి. కాని నీ ఆలోచన, నీతి, స్వభావం ఒక సీఈఓ కంటే తక్కువ కాదు. 1 లక్ష రూపాయల లోభాన్ని తోసిపుచ్చగలిగిన వాడిని కోట్ల బిజినెస్ను సులభంగా నమ్మవచ్చు. అతను మేనేజర్ను పిలిచాడు. ఈ రోజు నుండి వినయ్ మన కంపెనీలో పనిచేస్తాడు. క్లర్క్గా కాదు, లాజిస్టిక్స్ మరియు డెలివరీ విభాగం అధిపతిగా. ఇకపై ఇలాంటి లోపం ఎవరికీ జరగకుండా అతను చూడాలి. మేనేజర్ షాకయ్యాడు. వినయ్ చెప్పాడు, కాని సర్, నాకు ఈ ఉద్యోగంలో అనుభవం లేదు. గోపాల్రావు అతని భుజంపై చేయివేసి చెప్పాడు, అనుభవం పనిచేస్తూ వస్తుంది, కొడుకు. కాని నీతి మరియు శుద్ధ మనసు అవి జన్మతః ఉండేవి. నీ వద్ద ప్రపంచంలోని ఏ బిజినెస్ స్కూల్ కూడా నేర్పలేని అమూల్యమైన నిధి ఉంది. అతను అక్కడితో ఆగలేదు. నీ సోదరి సింధు శిల్ప నిర్మాణ చదువు యొక్క మొత్తం ఖర్చును మా కంపెనీ ట్రస్ట్ భరిస్తుంది. నీ తల్లి చికిత్సను నేను తీసుకుంటాను. రేపే ఆమెను నగరంలోని అత్యుత్తమ ఆసుపత్రిలో చేర్పిస్తాం. వినయ్కు తన చెవులను నమ్మలేకపోయింది. కళ్లనుండి సంతోషాశ్రువులు పొంగాయి. అతను గోపాల్రావు కాళ్లపై పడ్డాడు. సర్, మీ ఈ ఉపకారాన్ని నేను ఎప్పుడూ తీర్చలేను. గోపాల్రావు అతన్ని లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు. ఉపకారం కాదు, కొడుకు, ఇది నీ నీతి యొక్క హక్కు. నీవు నా 1 లక్ష రూపాయల వస్తువును మాత్రమే తిరిగి ఇవ్వలేదు. మానవత్వంలో నేను కోల్పోయిన విశ్వాసాన్ని కూడా తిరిగి ఇచ్చావు. అది ప్రపంచంలోని ఏ ధనం కంటే విలువైనది. ఆ రోజు తరువాత వినయ్ జీవితం ఒక అందమైన కలగా మారింది. కొత్త బాధ్యతను అతను పూర్తి లక్ష్యం మరియు నీతితో నిర్వర్తించాడు.
కొన్ని సంవత్సరాలలో అతను కంపెనీలో అత్యంత విశ్వసనీయ ఉద్యోగిగా మారాడు. సింధు ఒక ప్రఖ్యాత శిల్పిగా మారింది. తల్లి మంచి చికిత్సతో కోలుకుంది. వినయ్ తన కుటుంబానికి ఎప్పుడూ కలలో కూడా ఊహించని సంతోషాలను ఇచ్చాడు. మీ ముందు స్నేహితులారా, వినయ్ యొక్క ఈ కథ ఒక పాఠం. నీతి యొక్క మార్గం సులభం కాదు, కాని అది మిమ్మల్ని ఒక లక్ష్యానికి చేరుస్తుంది. ధనం లేదా కీర్తి కంటే గొప్పదైన ఆత్మాభిమానం మరియు మనశ్శాంతి యొక్క లక్ష్యం. వినయ్ యొక్క ఈ నీతి మీ మనసును తాకినట్లయితే ఈ కథను మీ స్నేహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి. మీకు ఇలాంటి అవకాశం వస్తే మీరు ఏం చేస్తారు?